ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టళ్లలో పేద విద్యార్థులే వసతి పొందుతున్నారన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. హాస్టళ్లలో రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులే ఎక్కువ ఉంటారన్నారు. హాస్టళ్లలో నాణ్యమైన భోజనంతో పాటు అన్ని మౌలిక వసతులను ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం మార్లవాయి గ్రామంలోని ప్రభుత్వ బాలుర ఆశ్రమ పాఠశాల వసతి గృహంలో రాత్రి బస చేశారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఉదయం విద్యార్థులతో కలిసి అల్పాహారం చేశారు. విద్యార్థులతో కాసేపు మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కిచెన్, ఉపాధ్యాయుల రిజిస్టర్ను పరిశీలించారు. ప్రభుత్వం అందిస్తున్న మెనూ ప్రకారం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని సిబ్బందికి సూచించారు మంత్రి జూపల్లి.
బ్యాక్ రా, బ్యాక్ రా, నా బ్యాక్ రా. అన్నా.